పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఈ ఎన్నికలకు సంబంధించి ఫిబ్రవరి 3వ తారీఖున నోటిఫికేషన్ విడుదల కానుంది. ఫిబ్రవరి 27న పోలింగ్ ఉంటుంది. మార్చి 3న ఓట్ల లెక్కింపు ఉంటుంది. తెలంగాణలో 2 ఉపాధ్యాయులు, 1 పట్టభద్రుల స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి కాగా మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. ఇక ఈ జిల్లాల్లో తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లోకి రానుంది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ప్రస్తుతం సీనియర్ నేత జీవన్ రెడ్డి కొనసాగుతున్నారు. మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీగా కూర రఘోత్తం రెడ్డి, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ స్థానం నుంచి అలుగుబెల్లి నర్సిరెడ్డి కొనసాగుతున్నారు. ఈ ముగ్గురు పదవి కాలం మార్చి 29తో ముగియనుంది. ఇక ఏపీ విషయానికి వస్తే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి పట్టభద్రుల స్థానం, కృష్ణా గుంటూరు పట్టభద్రుల స్థానం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ఖాళీ కానున్న ఈ 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఐలా వెంకటేశ్వరరావు, కెఎస్ లక్ష్మణరావు, పాలకపాటి రఘువర్మలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇదిలా ఉండగా ఆయా పార్టీల్లో ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి మొదలైంది. తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ల మధ్య ముక్కోణపు పోటీ ఉండే అవకాశం ఉంది. షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికల్లో ఆయా పార్టీలు తలమునకలయ్యాయి. ఆయా పార్టీల్లో ఎమ్మెల్సీ పదవిని ఆశించే ఆశావాహుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో పోటీ ఎక్కువగా ఉంది. బీజేపీ ఇప్పటికే తమ అభ్యర్థిని ప్రకటించగా కాంగ్రెస్ తమ అభ్యర్థిని ప్రకటించాల్సి ఉంది. అధికార కాంగ్రెస్ పార్టీలో ఈ స్థానానికి పోటీ ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి, ఆమిగోస్ విద్యా సంస్థల అధినేత ముస్కు రమణారెడ్డి ముందు వరుసలో ఉన్నారు. కాగా వెల్చాల రాజేందర్, ముదగం గంగాధర్, హరికృష్ణలు కూడా ఎమ్మెల్సీ టికెట్ ఆశిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ విషయానికొస్తే ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలా వద్దా అనే మీమాంసలో ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ పోటీ చేయాలనుకుంటే సర్దార్ రవీందర్ సింగ్, బిఎస్ రావు, రాజారాం యాదవ్, చిరుమల్ల రాకేష్, గెల్లు శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ పి శశిధర్ రెడ్డి పేర్లను పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది.